నేనుండి ఎంకన్నుండి.
ఈ పిల్ల ఎవర్రా?
నా కూతురుండి.
నీ కూతురా? మరి సుబ్బడు పోలికలు కనపెడుతున్నాయేంట్రా?
అవునండి. అవును, గౌరవంగా మాట్లాడండి. సుబ్బడు అంటే ఎవరనుకున్నారండి? దీని సుయానా పెదనానుండి, అంటే నా పెళ్ళానికి సుయానా బాగుండి. అటువంటి అప్పుడు నా అన్న పోలికలు రాకూడదండి. ఇంకా నయ్యో ఈయన పోలికలు అన్నారు కాదు. సొట్ట మొక్కండి, ఏమో పని పాడు లేదు.
ఎవరు?
నేనండి బుల్లిని.
ఓరి బుల్లి, నువ్వట్రా? ఒరే బుల్లె, ఆ ఇంట్లోకి ఊళ్ళో జనమంతా పెళ్లి భోజనానికి వెళ్తున్నట్టు వెళ్తున్నారేంట్రా?
ఆ ఇంట్లో గ్రామ సేవకి దిగిందండి.
గ్రామ సేవిక అంటే ఎవర్రా?
సర్కారు ఉద్యోగం, రైతులకి మంచి చెడ్డ చెప్తుంది.
అవును కదరా, అందంగా ఉంటుందా?
జయప్రదలా ఉంటుంది.
అమ్మో, ఇక నాకు సందడే సందడరా.
అందుచేత మీకెవరికైనా సరే ప్రభుత్వ పరంగా ఏ ఇబ్బందులు వచ్చినా నాకు తెలియచేయండి. రేషన్ కార్డుల విషయంలో కానీ, కుటీర పరిశ్రమల విషయంలో కానీ ఏ అవసరం వచ్చినా నన్ను అడగండి.
అలాగేనమ్మా.
ఎవరారు?
నా పేరు బోస్ అండి, వెంకటనారాయణ గారి మనవండి.
వెంకటనారాయణ గారు మనవడవా? ఏం చేస్తున్నావురా?
వ్యవసాయం.
వ్యవసాయమా? అవును కదరా, నువ్వు కూడా పిల్లని చూడడానికి వెళ్తున్నావా?
ఏ పిల్లని?
దాంతో సరసమాడడానికి వెళ్తున్నావా?
ఏమయ్య, ఇంత వయసు వచ్చింది, గేదెలా ఒళ్ళు పెంచావు, బుద్ధి లేదు నీకేమన్నా? స్క్రూలు దాలూజు మాటలు మాట్లాడుతున్నావు.
ఎంత మాట అన్నావురా? అవునులే, ఎక్కడి నుంచి వస్తాయి బుద్ధులు? నీ అమ్మకి సండాలపోతే దాని బుద్ధులు వచ్చినాయి నీకు.
ఏమన్నా అన్నావంటే పళ్ళరాలు కొడతాను.
యాభై ఏళ్ళు పైన పడ్డోని నన్ను కొడతావా? ఎవరారు? ఎక్కడబ్బాయా చూసావా నన్ను కొట్టాడు?
లూజు వాగుడు వాగితే కొట్టరంటే ఎవడెవడు కొట్టాడు అనుకున్నాం, బోసుబాబు కొట్టాడు.
ఏమండు వెంకటనారాయణ గారు, ఏం సరుకు తీసుకొచ్చారు?
సొరకాయలు నవనవలాడిపోతున్నాయి. కాయ తీగ నుంచి దింపుతుంటే కళ్ళమ్మ నీళ్లు వచ్చాయంటే నమ్మండి.
సర్లేవయ్యా, ఇత్తనం వేసిన రోజునే పులుసులోకి వెళ్ళిపోతుందని తెలుసు కదా.
అత్తారింటికి వెళ్ళొద్దని తెలిసిన పెంచిన ఆడకూతురు గడప దాడుతుంటే కళ్ళు తడవా, ఇది అంతే.
సర్లేండి. రే రాజు, వెంకటనారాయణ గారి సొరకాయలు పాట పెడుతున్నా, అందరినీ పిలు.
అలాగే అన్న. రే సొరకాయలు పాట పెడుతున్నా రండ్రా.
బాబు, ఆరు రూపాయలు నా రిక్షా కూలి ఇప్పించి వెళ్ళిపోతాను.
వారిని ఇల్లు బంగారంగాను కాసేపు ఆగర పాటకంగానే ఇస్తాను, అరవై కూక.
సర్కారు వారి పాట ఒక్క రూపాయి పాడండి.
ఏంటి ఏంటి పాడమంటారండి? నిన్న మొన్న కొన్న సరుకు కొట్టల్లో అట్టగా పడున్నాయి.
కొట్లల్లో సరుకుంది కదా అని రైతుకు అన్యాయం చేస్తావా? పాడండి. సరే, మీ అందరి తరఫున నేనే పాడతాను. సుబ్బారావు గారి పాట రెండు రూపాయలు, జక్కరయ్య గారి పాట మూడు రూపాయలు, గారి పాట నాలుగు రూపాయలు, ఎర్రయ్య గారి పాట ఐదు రూపాయలు, జక్కరయ్య గారి పాట ఆరు రూపాయలు. ఆరు రూపాయలు ఒకటోసారి, ఆరు రూపాయలు రెండోసారి, ఆరు రూపాయలు మూడోసారి, జకరయ్య, ఈ సొరకాయలు తీసుకెళ్ళి నీ కొట్లో వేసుకుని డబ్బులు ఇచ్చాయి.
ఏంది సొరకాయలు తెచ్చినప్పుడు దొరపలకన్నా చేతివి, సొరకాయలు అయితే గిట్టుబాటు అవుతుంది అనుకుంటే ఇప్పుడు అట్టగే చేస్తావింది.
అయితే ఏంటి ఇవ్వనంటారా?
ఈయన నేనేడంటాలే, కానీ గరికిపాడి నుంచి సరుకు రిక్షాలో వేసుకొచ్చినందుకు ఆరు రూపాయలు ఇయ్యాల. నువ్వు ఆరు రూపాయలకు పాట పాడితే నేనేం తినాలా?
ఒరే రాజు, మార్కెట్ కమిషన్ అరవై పైసలున్నో ఆశీలు నలభై పైసలు, మొత్తం రూపాయి తీసుకుని మిగిలిన ఐదు ఆయనకి ఇచ్చి పంపాయి.
అలాగే బాబు, నా రిక్షా డబ్బులు.
ఇదిగో బాబు,
ఇదేంటి ఐదు రూపాయలేగా, ఇంకో రూపాయి రావాలిగా.
నువ్వే చూస్తున్నావుగా అయ్యా.
లేవంటే ఎలాగయ్యా, ఐదు మంది ఎండలో పడి రిక్షా తొక్కుంటూ వస్తాను, ఆరు రూపాయలు ఇవ్వాల్సిందే.
నీ బతుకే బాగుంది బాబు, అనుకున్న రేటు దబాయించి వసూలు చేసుకుంటున్నావు. చూడు బాబు, ఆ మిగతా రూపాయి మనూళ్ళో ఇస్తాలే.
<laughs> మంచి గిరాకీ.
తాత ఆగు, ఏంటి పని?
రే నన్ను ఆపమాక, ఇవాళ ఈ చేనంతా తెగ నరికితే గాని చీకటడ్డాక నాకు కునుకు పట్టదురా.
అసలు ఏం జరిగింది తాత?
ఏం జరిగిందా?
ఏదో టూ ఇటుగా ఏతు కష్టపడకుండా ఇన్నాళ్ళ నుంచి చూసుకొస్తున్నాను. ఆ ఈ లాటు సొరకాయలు సర్కారు అమ్మమ్మమ్మ అలా అనకూడదు, మనం రైతుల్ని ఆదుకోవాలి. పాడండా సుబ్బారావు పాట రెండు రూపాయలు, జార్జి పాట జాకోబు పాట నాలుగు రూపాయలు, యేసుపాదం పాట ఐదు రూపాయలు, సుబ్బారావు పాట ఆరు రూపాయలు. ఆరు రూపాయలు ఒకటోసారి, ఆరు రూపాయలు ఒకసారి, ఆరు రూపాయలు మూడోసారి. ఏ సుబ్బారావు, డబ్బు కట్టి సరుకు తీసుకెళ్ళి.
ఆగు, ఈ రేటు కూరగాయలు ఇవ్వటం నాకు ఇష్టం లేదు.
ఏంటా
తిప్పి
అనుకోవాలి, ఇక్కడికి వచ్చాక మేము ఇచ్చింది చచ్చినట్టు తీసుకోవాల్సిందే.
నీ అంగ.